చెక్కతో తయారైన పాత హాల్. అక్కడ ఎక్కడా మంటలు లేవు. కానీ ఏదో వెలుగు చీకట్లో మెరుస్తోంది. ఆ వెలుగులో ఒక ఫోటో కాసేపు కనిపించింది. తన చుట్టూ పువ్వుల గజమాలతో అలంకరించబడిన ఫోటోని చూసి అతడు నిశ్చలంగా నిలిచిపోయాడు. అది ఎవరిదో కాదు. అది తనదే. తానే శివ. అదే కళ్ల చూపు. అదే చిరునవ్వు. కానీ ఇప్పుడు మృతుడిగా. ఇదేమిటి? అని అడగాలనిపించింది. కానీ స్వరం సిగ్గుపడ్డట్టు దాగిపోయింది. ఇంట్లో ఉన్న ప్రతి మూల ఒక శూన్యంలా మిగిలిపోయింది. గడియారాల టిక్ టిక్ ధ్వని వెనక్కి నడుస్తున్నట్టు వినిపించింది. గది అంతటా నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం ఒక విచిత్రమైన భారంగా మారింది. అప్పుడు "నీవు మరి నీవేనా? అనే ఫిర్యాదు లాంటి ఒక మొదటి శబ్దం. తానే. తన స్వరమే. కానీ ఎక్కడ నుండి వస్తుందో అర్థం కావడం లేదు. గదిలోకి అడుగేశాడు శివ. పైనుంచి కిందకు గోడల మధ్యగా నడుస్తూ ఆ గది తలుపు తెరిచి చూడగా అతడే శివ. కానీ నేలపై కూర్చొని ఏడుస్తున్నాడు. ఆశ్చర్యం, భయం, విషాదం ఇవి అన్నీ ఒక్కసారిగా అతని శరీరమంతా నిండిపోయాయి. గుండె చప్పుళ్లు స్తంభించిపోతున్నాయి. ఇది నేను కాకపోతే ఇంక ఎవరు? అనే ప్రశ్న అతని లోపలే బిగ్గరగా ప్రతిధ్వనించింది. గదిలో నుంచి నేను బయటికి వచ్చాను. హాల్లో తన తల్లి కూర్చొని ఉంది. వంటగదిలో నుండి గిన్నెల శబ్దం వచ్చింది. ఆమె చెంచాతో అన్నాన్ని నోటిలోకి పెట్టుకుంటూ ఒక్కసారిగా ఆపేసి రోదిస్తోంది. అమ్మా! అమ్మా! నేను ఇక్కడే ఉన్నాను అని అతడు కేక వేశాడు. ఆమెకు వినిపించలేదు. ఆమె శబ్దం మాత్రం శివ గుండెల్లో గోతిలా పడింది. తండ్రి దగ్గరకు పరిగెత్తాడు. ముఖంపై ఉద్రేకత. చేతిలో పుస్తకం. ఒక్క క్షణం తర్వాత పుస్తకాన్ని మూసి చొక్కాతో కన్నీటిని తుడుచుకుంటున్నాడు. తండ్రి కన్నీరును చూసిన ఆ క్షణం శివ హృదయాన్ని మరింతగా పగలగొట్టింది. ఇది నిజమా? నేనెప్పుడు? ఎలా? ఆ ప్రశ్నకు సమాధానం మాత్రం లేదు. అతడు మళ్ళీ తన గదిలో తలుపును తెరిచి చూశాడు. కానీ ఆ తలుపు లేదు. ఆ గది ఇప్పుడు లేదు. గోడ అక్కడే ఉంది. ఇంటి నిర్మాణమే మారిపోయినట్టుంది. గడియారాలు ఒక్క క్షణం వెనక్కి నడిచాయి. తలుపుల స్థానాలు మారిపోయాయి. ఒక అజ్ఞాత అనుభూతి అతన్ని చుట్టేసింది. అప్పుడు తలుపు తెరుచుకుంది. అందులోకి అడుగుపెట్టింది ఒక అమ్మాయి. ఆమె దుస్తులు పాతకాలం లాగా ఉన్నాయి. ఒక పల్లెటూరి అమ్మాయిలా. కానీ వయసు ఇరవై దాటినట్టు ఉంది. ఆమె నెమ్మదిగా ఇంట్లో అడుగులు వేస్తూ ముందుకు సాగుతోంది.
తల్లీ తండ్రి ఆమెను పట్టించుకోలేదు. వారు ఆమెను గమనించలేదు కూడా. కానీ ఆమె శివను చూసింది. నేరుగా. "ఇంకా ఇక్కడే ఉన్నావా? అని చిన్నగా, నిశ్శబ్దంగా అంది. వారంతా ఇక్కడే ఇరుక్కుపోతారు. అంతే. ఆమె మాట ముగిసింది. తరువాత క్షణంలో ఆమె లేదు. శివ ఒక్కడే మిగిలిపోయాడు. గోడల నుండి ఇప్పుడు మృదువైన శబ్దాలు వినిపిస్తున్నాయి. ఒకటి కాదు, చాలా స్వరాలు. వాటిల్లో కొన్ని ఏడుస్తున్నాయి. కొన్ని చిరునవ్వుతో ఏమో పాడుతున్నాయి. కానీ వాటిల్లో ఒక్కటి మాత్రం తనదే తనకే చెందింది. శివ తల గోడపై పెట్టుకుని నిలిచిపోయాడు. గోడల లోపల నుండి వినిపిస్తున్న ఆ శబ్దాలు మానవ స్వరాలు కావు. మరణించిన వాళ్ళ మాటలు కావచ్చు. "వద్దు రా. నేను ఇక్కడే ఉన్నాను. దయచేసి. వారు చూశారు. చూశారు కానీ మర్చిపోయారు. ఇక్కడికి రావద్దు. ఇప్పుడే వెళ్ళు. వెళ్ళు." చెవిలో ఆ స్వరాలు బుల్లెట్లాగా దూసుకుపోతున్నాయి. అతడి మానసిక స్థితి వణికిపోతోంది. అప్పుడు ఆమె మళ్ళీ కనిపించింది. గోడల మధ్య నుండి నెమ్మదిగా, నీడలా జారుకుంటూ వచ్చి అతడి ముందు నిలబడింది. "నన్ను గుర్తుపట్టావా? అని ఆమె అడిగింది. ఆమె స్వరం చలించింది. కాదు, పులకరించింది. శివ నోరు విప్పలేకపోయాడు. ఆమె తన జేబులో నుంచి పాత ఫోటో తీసి అతడికి చూపించింది. అందులో ఆమె చిన్న పాపలాగా ఉంది. "ఇది నా ఇల్లు. పది సంవత్సరాల క్రితం ఇదే చోట మేము ఉండేవాళ్ళం. నన్ను గుర్తుపట్టలేకపోతున్నావా? అని ఆమె అడిగింది. శివ నెమ్మదిగా అడిగాడు. "ఏం జరిగింది అసలు? నువ్వు ఎలా చనిపోయావు?" ఆమె నవ్వింది. ఆ చిరునవ్వులో హాయి లేదు. అది చీకట్లో పుట్టిన చిరునవ్వు. "పూర్తిగా కాదు. కానీ నాకు ఇంకా పనులు మిగిలిపోయాయి. శివ దడపుడుతూ అడుగుతున్నాడు. ఇక్కడికి నేను ఎలా వచ్చా? నేను చనిపోయానా? ఆమె మళ్ళీ మాయమైంది. శివ గది తలుపులు తెరిచాడు. గదులన్నీ కొంతకాలంగా వాడినట్లు, పాడైనట్లు కనిపించాయి. వాలిన ఫ్రేములు, చెదలెత్తిన కిటికీలు, ధూళితో కప్పబడిన చెక్క అల్మారాలు. ఒక మూలలో ఉన్న స్టోర్ రూమ్ గట్టిగా మూసి ఉంది. అక్కడికి నన్నెవరో లాక్కెళ్ళారు అని అనిపించింది. తలుపు తెరిచాను. లోపలికి అడుగుపెట్టాను. ధూళితో నిండిన అంధకారం గది. అక్కడ ఏదో పాత ఆల్బమ్. దాని కవరుపై గోరింటాకు వేలిముద్రలు. తన ఊపిరి ఆగిపోయింది. ఎందుకంటే చివరి పేజీలో ఒక ఫోటో ఉంది. అదే అమ్మాయి. అదే ముఖం. ఆమె పేరు తెల్ల అక్షరాలతో ప్రియ.
మృతి చెందింది పదిహేనేళ్ల క్రితం. ఇది ఎలా సాధ్యం? ఆమె ఎందుకు ఇక్కడ ఉన్నది? ఇక్కడ చనిపోయిందా? నా ఇంట్లో? అలా ఆలోచించగానే గదిలోని వస్తువులు ఒక్కసారిగా కంపించాయి. గోడల నుండి కేకలు, పెద్దగా స్వరాలు. గదిలోని అల్మారా ఊగుతూ ఉంది. దానికొక అద్దం. ఆ అద్దం మసకబారిన, పొడిబట్టిన చెక్కపు అంచుతో నిండిన భయంకర రూపం. శివ దాని దగ్గరకు వెళ్ళి చూశాడు. ఆ అద్దంలో తన ప్రతిబింబం కనిపించదు. దాని బదులుగా ఓ భయంకరమైన ముఖం. అదే తన ముఖం. కానీ వంకరగా తిరిగిన నలుపు కళ్ళతో, నోటి నిండా చీకటి పలుకులు. అప్పుడే అద్దం లోపలికి అతడ్ని లాగేసింది. వేగంగా లోపలికి పడ్డాడు శివ. అంతా నల్లగా మారింది. ఒక్క క్షణంలో అతడు మరొక ఇంట్లో ఉన్నట్టు అనిపించింది. కానీ అది అతని ఇల్లు కాదు. అది ఆ ఇంటి భయంకరమైన ప్రతిబింబం. గోడలు రక్తంతో నిండిపోయాయి. గదుల మధ్య దారిన నీడలు. బిగ్గరగా ఏడుస్తున్న భూతాల స్వరాలు. అందులో ఒకటి అతని చేతిని పట్టుకొని చెప్పింది. నీకు గుర్తులేవు. కానీ ఆమే నీ శిక్ష. గుర్తు పెట్టుకోకపోతే ఇక్కడే మిగిలిపోతావు. శివ చీకటి అద్దం లోపల చిక్కుకున్నాడు. అతడు గోడలు మనిషిలాగా ఊగిపోతున్నాయి. రక్తం అన్నీ తడిపేసింది. చేతులా కదిలే నీడలు అతన్ని చుట్టేశాయి. అతడు పరిగెత్తుతున్నాడు. కానీ నేల మారుతుంది. గోడలు ఎగురుతున్నాయి. ఒక చిన్న మెట్ల తలుపు కనిపించింది. అతడు తెరిచాడు. లోపల ఒక చిన్న గది. కానీ ఆ గదిలో తన తల, నేలపై. అతని కళ్ళతో చూశాడు. నువ్వు ఎప్పుడు చనిపోయావో తెలుసుకోవాలా? అని ఒక గొంతు వెనక నుండి వినిపించింది. ప్రియా నిలబడి ఉంది. కానీ ఇప్పుడు ఆమె ముఖం వాడిపోయినట్లు ఉంది. కళ్ళ కింద నల్ల రంధ్రాలు. ఆమె స్వరం లోపల నుంచి వస్తుంది. బయట నుండి కాదు. నీవు ఆ వృక్షం దగ్గరికి వెళ్ళిన రోజు, నిన్ను ఎవరో పిలిచారు. నీవు నమ్ముకున్న వాళ్ళు. కానీ వాళ్ళు నిన్ను మోసగించారు. శివ వెంటనే గుర్తొచ్చినట్టు లేచాడు. ఒక చెట్టు. ఆ చెట్టు దగ్గర రాత్రి తనకి ఎవరో "రా శివా" అని పిలిచారు. అతడు వెళ్ళాడు. తర్వాత శూన్యం. ప్రియా చేతిని ఎత్తి అతడి తలపై పెట్టింది. ఒక్కసారిగా అతడికి దృశ్యాలు రావటం మొదలయ్యింది.
రాత్రి పన్నెండు గంటలు. ఇంటి బయట నిలబడ్డాడు శివ. సెల్ ఫోన్ మాట్లాడుతూ. వెనక నుండి ఒక నల్ల క్యాప్తో ఉన్న వ్యక్తి నెమ్మదిగా వస్తున్నాడు. ఆకస్మికంగా అతడు బలంగా వెనక నుంచి లాగి చెట్టు వెనుకకు తీసుకెళ్ళాడు. ఇక శబ్దం లేదు, కేక లేదు. శివ గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్లు అయింది. "నువ్వు చనిపోయింది యాక్సిడెంట్ కాదు," ప్రియ శ్వాస పట్టిన స్వరంతో చెప్పింది. "నీకు హత్య జరిగింది. అదే ఇక్కడే నీ ఆత్మ ఇరుక్కుపోవడానికి కారణం." "కానీ ఎవరు?" అని శివ విలవిలలాడుతూ అడిగాడు. ఆమె ఒక్క మాట అంది. "నీ దగ్గర వాళ్ళే." అప్పుడు మళ్ళీ గదిలో చీకటి. ప్రియ మాయమైంది. గోడలన్నీ చీలుకుంటున్నాయి. అద్దం పగిలిపోయింది. శివ దాని నుంచి బయటికి నెట్టివేయబడ్డాడు. శివ ఊపిరి తీసుకోగానే మళ్ళీ తన ఇంట్లో కనిపించాడు. కానీ ఇప్పుడు ఇంట్లో వాసన మారిపోయింది. ఇంతకు ముందు ఉన్న దుర్వాసన లేదు. కానీ ఇప్పుడు భస్మం, రక్తం, పువ్వుల ఘాటైన వాసన. హాల్లోకి పరిగెత్తుతాడు శివ. తల్లి అక్కడ లేదు. తండ్రి కనిపించడు. కానీ తలుపు దగ్గర ఆమె నిలబడి ఉంది. ప్రియ. కానీ ఇప్పుడు ఆమె కోపంగా ఉంది. "నీవు మిగిలిపోయావు శివా. కానీ ఇక్కడ ఎవ్వరూ కలవరపడరు. మిగిలిపోయిన వాళ్ళంతా నటిస్తున్నారు. వాళ్ళకి తెలిసింది నీవు ఆత్మహత్య చేసుకున్నావని. కానీ నీవు కాదు. నీవు నిర్దాక్షిణ్యంగా చంపబడ్డావు." అప్పుడు ఎవరు చూశారు ఇది? అని శివ అడిగాడు. ప్రియ అతని చేతిని పట్టి తీసుకెళ్ళింది. తలుపు తెరిచింది. బయటికి తీసుకెళ్ళింది. చెట్టు వద్దకు. అదే చెట్టు. రాత్రి ఒక్కసారిగా నిలిచిపోయింది. గాలి ఆగిపోయింది. పక్కన ఒక పిచ్చుక కూడా లేదు. అంతా శూన్యం. చెట్టు చుట్టూ తాజా మట్టి తవ్వినట్టు కనిపించింది. తాజా మట్టి గందరగోళంగా తిరగబడి ఉంది. ఒక మానవ చెయ్యి పైకి వచ్చి వణికింది. అది శివ చెయ్యి. అదే చెయ్యి, అదే రూపం, అదే చర్మం. కానీ భూమి కింద నుంచి పైకి వచ్చింది. ఇప్పుడు శివ అరవడు. కానీ భయంతో కాదు, భ్రమతో. నిజంగా నేనిక్కడ ఉన్నాను. ఇక్కడ మాట్లాడుతున్నది నేనైతే, కింద నుంచి వస్తున్నది నేనైతే, అప్పుడు అసలైన శివ ఎవరు? చీకటి ఆ చెట్టుని ఒక్కసారిగా మింగేసింది. చెట్టు అడుగు నుండి పైకి వస్తున్న తన చేతిని చూసిన శివ ఒక్క క్షణం ఊపిరాడకుండా నిలిచిపోయాడు. అతడు గాలిలో నిలబడి ఉన్నాడా లేక నేలలో పడి ఉన్నాడా ఎవ్వరూ చెప్పలేరు. అతడికే స్పష్టం కావడం లేదు. ప్రియ వెనక నుండి చెప్పింది. నీవు మరణించిన మరణం మామూలు మరణం కాదు. నిన్ను ఎవరో గట్టిగా దాచేశారు. కానీ అంతే కాదు, నీ మృతదేహాన్ని చూసిన వాళ్ళు దాన్ని దాచిపెట్టారు. శివ తల తిప్పి ఆమె వైపుకు తిరిగాడు. ఎవరు? నాకెందుకు గుర్తు రావట్లేదు? ఆమె వేళ్లతో గాలిలో ఏదో చిత్రం గీసింది. అక్కడే ఒక చిత్రం తయారైంది. వాళ్ళిద్దరూ, శివ, ప్రియ, ఇప్పుడు ఒక పాత టీవీ స్క్రీన్ ముందు నిలబడి ఉన్నట్టు ఉన్నారు. ఆ స్క్రీన్లో ఒక రాత్రి కనిపిస్తుంది. మూడు శరీరాలు. ఒకటి నేలపై పడి ఉంది, శివాది. మిగతా ఇద్దరి ముఖాలు లేవు.
వాళ్ళిద్దరి ముఖాలు అపరిచిత ముఖాల్లాగా ఉన్నాయి. ఎప్పుడూ చూడని ముఖాలు. అప్పుడు ప్రియ ఇలా అన్నది. నీకు నీ ప్రియమైన ప్రాణ స్నేహితుడు అభి, అను నీ గర్ల్ ఫ్రెండ్ నీకు గుర్తున్నారా? వాళ్ళిద్దరి వల్లే ఇదంతా జరిగింది. నువ్వు ఇలా అవ్వటానికి వాళ్ళిద్దరే కారణం. వాళ్ళిద్దరినీ వదిలిపెట్టకు. శివ మౌనంగా వింటున్నాడు.
ఈ ఇద్దరూ నిన్ను ప్రేమించలేదని నీవు ఎప్పుడూ అనుకోలేదు అని అన్నది ప్రియ. కానీ వాళ్ళు ప్రేమించింది నీ వ్యతిరేకత, నీ లోపాన్ని, నువ్వు చనిపోవడాన్ని. శివ నెమ్మదిగా కూర్చున్నాడు. ఒక చెంప మీద స్వచ్ఛమైన కన్నీళ్లు రాలుతున్నాయి. నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను ప్రియా? నాకిది అర్థం కావడం లేదు. నాకింకా జీవించి ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ నేను చూసే వాళ్ళకి నేను కనబడడమే లేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ప్రియ దగ్గరకు వచ్చి అతని భుజాన్ని తాకింది. నీకు మరణం తప్పలేదు. కానీ నీవు నిజం గుర్తుపట్టాలి. ఒక్కసారి అది గుర్తొస్తే అసలు కథ మొదలవుతుంది. శివ నిలబడి అడిగాడు. ఇప్పటికీ ఇది కథేనా? ఆమె ఒక్క మాట అంది. ఇది నీవు రాసిన వదంతి. అప్పుడు మళ్ళీ గాలి మారింది. చుట్టూ భూమి కదిలినట్టు అనిపించింది. చెట్టు వెనుక ఒక బావి. అది ఇప్పటిది కాదు. పాత బావి. మూసివేయబడిన బావి. శివ వెనక్కి తిరిగి అడిగాడు. అది ఏమిటి? ప్రియ ముఖం మరింత స్పష్టమయ్యింది. రక్తపు గీతలు ఆమె నుదుటిపై ఉన్నాయి. ఆమె గొంతు చీలినట్టు అనిపించింది. ఇక్కడే నన్ను పడేశారు. ఇక్కడే నన్ను గుంజేశారు. శివ వణుకుతూ అడిగాడు. నిన్ను చంపింది ఎవరు? ఆమె నెమ్మదిగా చేతిని బావివైపు చూపించింది. అక్కడ బావిలో నీటిపై దెబ్బతిన్న ముఖం ఆమెదే. రక్తంతో నిండి తేలుతోంది. పక్కన ఉన్న వాళ్ళే. నువ్వు సంతోషంగా ఉండడం చూడలేక వాళ్ళు నీపై పగ పెంచుకున్నారు. నీవు ఆశించిన, ప్రేమించిన అమ్మాయి నిన్ను నాశనం చేసింది. ఆమె కష్టపడి అరుస్తోంది. వాళ్ళు మళ్ళీ వస్తున్నారు. నీ శరీరం లేకపోయినా నీ ఆత్మను కూడా వాడుకుంటున్నారు. ఎందుకంటే నీ రహస్యమే వారికి బలంగా మారుతోంది. ఏం రహస్యం? నీ మృతదేహం ఇప్పటికీ జీవిస్తుంది.
శివకి ఒక్కసారిగా ఏదో గుర్తొచ్చినట్టు అయింది. చెట్టు వెనక చూశాడు. అక్కడ ఒక కొత్త తవ్విన సమాధి ఉంది. ఇంకా పూర్తిగా మూయలేదు. మట్టిలో అతని చేతుల ముద్రలు ఉన్నాయి. ఎవరో అతని శరీరాన్ని మళ్ళీ బయటకు తీయటానికి చూస్తున్నారు. ఇది సాధారణం కాదు. వారు అతని ఆత్మపై నింద వేయాలని చూస్తున్నారు. శివ కింద కూర్చొని గట్టిగా అన్నాడు. ఈసారి నేను మిగలనివ్వను. వారిని మళ్ళీ రానివ్వను. అంతలో వెనక నుండి ఒక పాత శబ్దం. ఒక స్వరం. అప్పుడే వచ్చావా రా? మళ్ళీ రావటానికి ఇది సరిపోదు బాబూ. శివ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. అభి అక్కడ నిలబడి ఉన్నాడు. ముఖం మీద ఆందోళన లాంటి ఆకృతులు ఉన్నాయి. ఇది నాటకంలా అనిపించిందా? అతని చేతిలో ఉన్న గడ్డిపొరక రక్తంతో తడిసిపోయి ఉంది. అతని పక్కన స్నేహ. ఆమె కళ్ళల్లో ఏమాత్రం ప్రేమ లేదు. ఆ కళ్ళు ఏదో చీకటిని చూస్తున్నట్టు అనిపిస్తున్నాయి. లోతైన, భయపెట్టే లుక్ ఇస్తుంది. శివ వెనక్కి చూశాడు. ప్రియ లేదు. ఆమె మాయమయింది. ఇప్పుడు శివ ఒక్కడే. బావిలో ఉన్నది మిగిలిపోయిన శరీరం. చెట్టు కింద దాచబడినది అతనిదే. అతని ముందు నిలబడి ఉన్నవాడు అతని స్నేహితుడు, ద్రోహి. అతడు ప్రేమించిన అమ్మాయే. ఇప్పుడు ఆమె ఒక మృదంగంలా మారిపోయింది.
శివ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. ఎదురు ఉన్న అభిని చూస్తున్నాడు. అతడి గుండె లోపల కలవరం. కోపం కాదు, విచారంతో కలిగిన మౌనం. అప్పుడు అభి నెమ్మదిగా అన్నాడు. రా శివా, నీవు చచ్చిపోయావు. కానీ నీకు గుర్తులేదుగా. ఇప్పుడు గుర్తొస్తుందా? ఆ చెట్టు కింద మేము నీతో సరదాగా ఆడాము. కానీ నీవు మా రహస్యాన్ని బయటపెట్టబోయావు. అందుకే మేము నిన్ను ఆపాల్సి వచ్చింది రా. అప్పుడు శివ, ఏం రహస్యం? అభి చిరునవ్వుతో ముందుకు వచ్చాడు. ఆ నవ్వులో ప్రేమ లేదు. అప్పుడు అభి, నీకు తెలిసిన వాళ్ళే ఆమెను చంపారు. అది బయటపెడితే మా ప్రపంచమే బహిరంగమవుతుంది. కాబట్టి మేము నిన్ను శాశ్వతంగా మౌనంగా మార్చాల్సి వచ్చింది రా. శివ, కానీ నాపై పగ ఎందుకు?
అప్పుడు అభి చెవిలో మెల్లగా అన్నాడు. నీవు చూసిన నిజం మర్చిపోతావు అనుకున్నాము. కానీ నీవు దాన్ని గుర్తుపెట్టుకున్నావు. అందుకే నిన్ను చంపాల్సి వచ్చింది. ఇంతలో స్నేహ ముందుకు వచ్చి కఠినంగా అంది. అతడి మృతదేహం మళ్ళీ మాకు అవసరం. దానిలోనే ఆ రహస్యానికి తాళం ఉంది. మేము దాన్ని వదిలిపెట్టలేం. అక్కడ శివకి ఫ్లాష్ బ్యాక్ వచ్చాయి. ఒక రాత్రి బావి దగ్గర అభి, స్నేహ, ఇంకా ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఒక చిన్న అమ్మాయిని చిత్రహింసలు పెట్టి చంపారు. అమ్మాయి ఎవరో కాదు, తానే ప్రియా. అదే అమ్మాయి ఇప్పుడు శివకి గైడ్లా కనిపిస్తుంది. ఆమె ఆత్మ. ఆ రాత్రి శివ ఇది చూశాడు. కానీ భయంతో ఏమీ మాట్లాడలేకపోయాడు. ఆమె ఆత్మ అప్పటి నుండి అతనిలోనే ఉండిపోయింది. ఆమెను శివ రక్షించలేకపోయాడు. ఇప్పుడు శివకి స్పష్టంగా అర్థమయ్యింది. తాను యాక్సిడెంట్కి గురి కాలేదు, హత్యకు గురి అయ్యాడు అని. ఆ హత్య చేసిన వాళ్ళు ఆమెను చంపిన వాళ్ళే. అప్పుడే బావిలో నుంచి ప్రియా ఆవేదనతో అరుస్తుంది. శివా, నిజం బయటకు తీయగల తాళం నీలోనే ఉంది. నీ శరీరం ముక్కలు అయినా నీ మనసు ఇప్పటికీ సజీవంగానే ఉంది. ఒక్కసారిగా శివ గాలి లాక్కుంటాడు. శరీరంతో నేలలోకి దిగిపోతాడు. చుట్టూ భూమి కంపించింది. నేల వణికింది. స్నేహ వెనక్కి దూకింది. ఇప్పుడు శివ మారిపోయాడు. ఆత్మతో కలిసిన శరీరం వెంటబడ్డ ఆత్మ శక్తిగా మారింది. ఆయన కళ్ళల్లో చీకటి లేదు, పొగతో నిండిన నిప్పు. శివ గొంతు నెమ్మదిగా ధ్వనించింది. ఇది నేను కాదు, ఇది న్యాయం. ఇప్పుడు ఇది వచ్చిందంటే ఎవ్వరూ దాచలేరు. అభి భయంతో వెనక్కి వెళ్ళాడు. నీవు ఏమవుతున్నావు? అప్పుడు శివ, నేను నిన్ను క్షమించాను. కానీ నీవు మారలేదు. ఇప్పుడు నీకు నిజాన్ని చూపించాల్సిన సమయం వచ్చింది. ఆ క్షణంలో బావి నుండి ప్రియా బయటకు వచ్చింది. ఆమె అరుపు గాలిని నిలిపింది. అడవి చుట్టూ రెండు మరణించిన ఆత్మలు బయటికి వచ్చారు. వాళ్ళిద్దరూ అదే బావిలో పడిన బాధితులు. అభి, వీళ్ళంతా ఎవరు? శివ, నీ చీకటి పనిని చూసిన వాళ్ళు. వీళ్ళే నీ శిక్ష. ఆ ఆత్మలు అభి, స్నేహల మీద పడ్డాయి. వాళ్ళిద్దరూ అరుస్తున్నారు. కానీ ఒక్క శబ్దం కూడా బయటికి రాలేదు. కొద్ది సెకన్లలో వాళ్ళు మట్టిలో కలిసిపోయారు. శివ బావి తలుపులు మూసేశాడు. ప్రియా వెనక్కి నడిచింది. ప్రియా, ఇప్పటికైనా నీకు అర్థమైంది కదా? నీవు చూసిన నిజమే. అది మర్చిపోతే చీకటి గెలిచేది.
శివ కళ్ళల్లో కన్నీరు. కానీ భయంతో కాదు, బాధతో కాదు, గర్వంతో. శివ, ప్రతి కథకి ముగింపు ఉండకపోవచ్చు. కానీ ప్రతి పాపానికి పునర్జీవం తప్పదు. ఆకాశంలో మెరుపులు. గాలి ఆగిపోయింది. శివ చుట్టూ ఒక ప్రాకారం మొదలయ్యింది. అప్పుడే ఒక చిన్న శబ్దం వినిపించింది. శివా, లే! నీకు స్టేజ్ మీద ప్రోగ్రామ్ ఉంది. అతడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. మంచం మీద ఉన్నాడు. చాలా చల్లగా ఉంది. ఒంటరిగా ఉన్నాడు. మొబైల్ బీప్ అనే శబ్దం వినిపించింది. Caller ID Sneha. కానీ స్క్రీన్ కింద రాసి ఉంది, డైడ్ సిక్స్ మంత్స్ ఎగో. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ సీన్ బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన ఎపిసోడ్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.